నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Johnny Johnny yes papa, eating sugar no papa. ఇది ప్రతి ఇంట్లోనూ మనం పిల్లలకి చిన్నప్పుడే చెప్పే రైమ్ కదా.
Johnny, Johnny, Any sugar?
Yes, Papa. No, Papa.
Tindy light?
No, Papa.
Open mouth.
Ah, ah, ah.
తల్లిదండ్రులుగా పిల్లలకు చాలా చిన్నప్పుడే షుగర్ తినకూడదు అని చెప్పి ఇట్లా రైమ్స్తో చెప్తాం. కానీ మనమే బిడ్డల పొట్టల్ని చక్కెరతో నింపేస్తున్నాం. ఫలితంగా ఇవాల్టి పసిబిడ్డలే రేపటి డయాబెటిక్ పేషెంట్లు అవుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. బిడ్డలున్న తల్లిదండ్రులు ఖచ్చితంగా చూసి తెలుసుకోవాల్సిన విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పసిబిడ్డలు పుష్టిగా పెరగాలి అని చెప్పి 6 నెలల వయసు నుంచే సిర్లాక్ తినిపిస్తూ ఉంటాం. బుడి బుడి అడుగుల వయసు నుంచి బూస్ట్, horliks, bornvita ఇవన్నీ తాగిస్తూ ఉంటాం. మనం ఆరోగ్యకరం అని బిడ్డలకిచ్చే ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ వల్ల వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు అనేది ఈ మధ్య మరోసారి చర్చనీయాంశంగా మారిన ఒక వాస్తవం.
Cerelac sold by Nestle in India, as alleged by this public eye investigation, contains more sugar, much more sugar than the very same product, the identical product, Cerelac, that is sold in the UK and Europe.
పిల్లలు బలంగా ఆరోగ్యంగా పెరగాలి అని చెప్పి నేను కూడా నా బిడ్డలిద్దరికీ చిన్నప్పుడు సిర్లాక్ పెట్టాను. కానీ నేను పెట్టింది నెస్లే కంపెనీ వాడు వివక్షతో తయారు చేసిన సిర్లాక్ అని తెలియగానే చాలా షాకింగ్గా అనిపించింది. మన దేశంలో బిడ్డలకు పెట్టే సిర్లాక్లో నెస్లే కంపెనీ ఎక్కువ చక్కెర కలిపి అమ్మింది అని చెప్పి తాజాగా బయటపడింది. 2 ఏళ్లలో పిల్లలకు చక్కెరతో కూడిన పదార్థాలు ఏవి ఇవ్వకూడదు అని చెప్పి international food safety guide lines చెప్తున్నాయి. చిన్నపిల్లలు ఎక్కువగా తీపి పదార్థాలు తింటే చైల్డ్ obesity, పళ్ళు పాడవడము, పెద్దయ్యాక ఈజీగా డయాబెటీస్ బారిన పడడము, అలాగే తరచూ దగ్గు రావడము, ఇలాంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. అయినా సరే బేబీ ఫుడ్లో ఎందుకు చక్కెర ఎక్కువగా కలుపుతున్నారు? తీయగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఎక్కువగా అడిక్ట్ అయిపోయి ఒక స్పూన్ తినాల్సింది 2 స్పూన్లు తింటారు. సో ఎక్కువ సిరిలాక్ ప్యాకెట్లు అమ్ముడు పోతాయి, వాళ్ళ బిజినెస్ చాలా చాలా ఎక్కువగా పెరుగుతుంది. అంతే, అంతకు మించి ఏం లేదు. స్విట్జర్లాండ్ పబ్లిక్ I అనే NGO international baby food action నెట్వర్క్తో కలిసి 150 బేబీ ఫుడ్ ప్రోడక్ట్స్ మీద చేసిన పరిశోధన ఏం తేల్చింది అంటే, 6 నెలల బిడ్డలకిచ్చే ఒక సర్వింగ్ నెస్లే సిరిలాక్ బేబీ ఫుడ్లో యూరప్ దేశాలతో పోల్చితే పేద అభివృద్ధి చెందుతున్న దేశాలైన ఇండియా కానీ, ఆఫ్రికాలో ఉండే దేశాలు కానీ, అలాగే లాటిన్ అమెరికన్ కంట్రీస్ కానీ, ఈ దేశాల్లో ఎక్కువ మొత్తంలో చక్కెర కలిపి అమ్ముతున్నారు. అది కూడా ఎంత పేద దేశమైతే అంత ఎక్కువగా చక్కెర కలిపేస్తున్నారు. Child food safety guide lines స్ట్రిక్ట్గా అమలు చేసే దేశాల్లో అస్సలు చక్కెర కలపకుండా జీరో షుగర్తో బేబీ ఫుడ్ అమ్ముతున్న నెస్లే కంపెనీ మనలాంటి డెవలపింగ్ కంట్రీస్లో కానీ ఆఫ్రికాలోని పేద దేశాల్లో కానీ ఎక్కువ చక్కెర కలిపి అమ్ముతూ సేల్స్ పెంచుకుంటోంది. ఇండియాలో అమ్మే బేబీ ఫుడ్లో ఒక సర్వింగ్కి యావరేజ్గా 3 గ్రాముల షుగర్ ఉంది అని చెప్పి గుర్తించారు. ఇండియాలో నెస్లే కంపెనీ 15 రకాలకు పైగా బేబీ ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్ముతోంది. ఈ కంపెనీ డబుల్ స్టాండర్డ్స్ అర్థం చేసుకోవడానికి ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. థాయిలాండ్లో అమ్మే నెస్లే సెరెలాక్ ఒక సర్వింగ్ ఫుడ్లో సగటున 6 గ్రాముల షుగరు, ఇథియోపియాలో 5.2 గ్రాములు, దక్షిణాఫ్రికాలో 4 గ్రాములు, పాకిస్తాన్లో 2.7 గ్రాములు, ఇండియాలో 2.2 గ్రాములు, యూకేలో 0 గ్రామ్స్, జర్మనీలో కూడా 0 గ్రామ్స్. అస్సలు చక్కెరే యాడ్ చేయట్లేదు ఆ దేశాల్లో. ఈ సంచలన రిపోర్ట్ మీద నెస్లే కంపెనీకి చెందిన ఇండియా ప్రతినిధి ఏం చెప్పారో తెలుసా? గతంలో కంటే ఇప్పుడు బేబీ ఫుడ్లో 30% షుగర్ కంటెంట్ తగ్గించాము అని చెప్తున్నాడు. అంటే గతంలో ఇంతకంటే చాలా ఎక్కువగా షుగర్ యాడ్ చేశాము అని చెప్పి స్వయంగా ఒప్పుకుంది నెస్లే కంపెనీ. ఇప్పుడు పెద్దవాళ్ళయి డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళు చిన్నప్పుడు గనుక ఇదే నెస్లే సెరెలాక్ తిని ఉంటే గనుక వాళ్ళ ప్రస్తుత అనారోగ్యానికి ఈ ఫుడ్ కంపెనీలు, అది చక్కెరని ఎక్కువగా కలిపే ఏ ఫుడ్ కంపెనీ అయినా సరే వాళ్ళ పాత్ర వీళ్ళ అనారోగ్యంలో ఉంది అనేది ఇక్కడ స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా శరీరానికి అందే ఎనర్జీలో షుగరు 10% కంటే తక్కువ ఉండాలి, 5% కంటే తక్కువ ఉంటే ఇంకా మంచిది అని చెప్పి 2015లో WHO guide lines చెప్తున్నాయి. అంటే రోజు మొత్తంలో 25 గ్రాముల కంటే ఎక్కువ చక్కెర తీసుకోకూడదు మనం. ఇప్పుడు ఒకసారి తల్లిదండ్రులంతా చెక్ చేసుకోండి, ఒక రోజులో ఎంత చక్కెర మనం తీసుకుంటున్నాము, రకరకాల ఆహార పదార్థాలు స్నాక్స్ రూపంలో, రకరకాల చాక్లెట్స్ రూపంలో చక్కెర ఉన్న పదార్థాలని ఎంత ఎక్కువగా పిల్లలకి ఇచ్చేస్తున్నామో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. మనం తినే అసహజ ఆహార పదార్థాలు, మన లైఫ్ స్టైల్ చాలా రకాల జబ్బులకు కారణమవుతోంది అనేది ప్రతి ఒక్కరూ రియలైజ్ అవ్వాలి. చాలామంది అవుతున్నారు కూడా. నెస్లే కంపెనీ ఒక్క సెరెలాక్ విషయంలో మాత్రమే తప్పు చేయట్లేదు, ఇలాంటి తప్పులు బోలెడు చేసింది. తల్లిపాల కంటే మా కంపెనీ అమ్మే మిల్క్ పౌడర్ చాలా శ్రేష్టము అని చెప్పి గతంలో అంటే 1977లోనే పెద్ద ఎత్తున ప్రచారం చేసింది అమెరికాలో. దీంతో అమెరికా ఆ కంపెనీ ఉత్పత్తుల్ని చాలా రోజుల పాటు నిషేధించింది. ఆ తర్వాత యూకే కూడా నిషేధించింది. దీంతో అప్పటి నుంచి అమెరికా, యూకేలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాలకు అనుగుణంగానే ఫుడ్ ప్రోడక్ట్స్ని నెస్లే కంపెనీ అమ్ముతోంది. ప్రజల ఆరోగ్యం మీద ప్రభుత్వాలకు పెద్దగా పట్టింపు లేని మనలాంటి దేశాల్లో చాలా ఫుడ్ ప్రోడక్ట్ సంస్థలు ప్రజల ఆరోగ్యాన్ని ధ్వంసం చేసేలాగా మారాయి. బేబీ ఫుడ్ మార్కెట్లో ప్రపంచంలోనే నెస్లే వాటా 20%గా ఉంది. ప్రపంచవ్యాప్తంగా $70 బిలియన్ మార్కెట్ ఈ కంపెనీకి ఉంది. కేవలం సెరెలాక్ మార్కెటే 2020లో భారతదేశంలో 97%గా ఉంది. అంటే పోటీలో ఇంకే కంపెనీలు లేవు. భారతదేశంలో అమ్మే ఫుడ్ ప్రోడక్ట్స్ మొత్తంలో 97% ఈ కంపెనీనే ఆక్రమించింది. అంత నమ్మకంగా తల్లిదండ్రులు ఈ కంపెనీ తయారు చేసే బేబీ ఫుడ్ కొంటున్నారు. మరి వాళ్ళ నమ్మకాన్ని ఈ కంపెనీ నిలబెట్టుకోలేనప్పుడు మరి మన పిల్లలకు ఏం తయారు చేసి పెట్టాలి? ఈ సమస్యకు ప్రతి ఇంట్లోనూ పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఏంటో చివర్లో చూపిస్తాను మీకు. మన దేశము డయాబెటిక్ రోగుల రాజధానిగా మారడానికి అనేక కంపెనీ ఉత్పత్తులు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కారణమవుతున్నాయి. దేశంలో 14 ఏళ్ల లోపు పిల్లల్లో 95,600 మంది child diabetes బాధపడుతున్నారు. ఏటా 16,000 మంది కొత్తగా డయాబెటిస్ బారిన పడుతున్నారు అనే చేదు నిజాన్ని Indian Council of Medical and Research ICMR survey చేసి చెప్పింది. మన దేశంలో 1,80,00,000 మంది పిల్లలు ఊబకాయంతో బాధపడుతున్నారు. వీళ్ళ సంఖ్య ప్రతి సంవత్సరము పెరుగుతూ పోతోంది అని చెప్పి జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే చెప్తోంది. ఈ నెస్లే తయారు చేసే 60% ఫుడ్ ప్రోడక్ట్స్ అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం లేవు అని చెప్పి 2021లో ఆ కంపెనీనే చేసిన ఇంటర్నల్ సర్వేలోనే బయటపడిందంట. ఆ తర్వాత ఆ రిపోర్ట్స్ బయటకు వచ్చాయి. దీంతో ఇక మీదట మేము జాగ్రత్త పడతాము, అన్ని పోషకాలు ఉండేటట్టు జాగ్రత్తగా ప్రోడక్ట్స్ని తయారు చేస్తాము అని చెప్పి నెస్లే కంపెనీ ప్రకటించింది. గత ఏడేళ్లలో 14 నుంచి 15% ఉప్పు, చక్కెర మా ప్రోడక్ట్స్లో తగ్గించాము అని చెప్పి కూడా ప్రకటించింది. మన దేశంలో ఎక్కువ మంది జనాభాకు ఎక్కువ ఫుడ్ ప్రోడక్ట్స్ అవసరం. అందుకే ఈ కంపెనీలు ఇండియాను బిగ్గెస్ట్ మార్కెట్గా చూస్తాయి. ముఖ్యంగా పిల్లలతో మోతాదుకు మించి చక్కెర తినిపించిన కంపెనీల్లో Horlicks, Boost, Bournvita, Complan, health drinks పేరుతో డైరెక్ట్గా sugar drinks అమ్మిన ఈ కంపెనీలన్నీ ముందు వరుసలో ఉంటాయి. I'm a Complan boy అనే యాడ్ ఎంత ఫేమస్ మనకు తెలుసు.
I'm a Complan boy.
Boost is the secret of my energy అని చెప్పి పెద్ద పెద్ద క్రికెటర్స్ ప్రచారం చేశారు.
Boost is the secret of our energy.
తమ పిల్లలు టాలర్, స్ట్రాంగర్, షార్పర్ అవ్వాలి అని చెప్పి ఏ పేరెంట్స్కి ఉండదు. అందుకే ఆ ఎమోషన్ని bornvita క్యాష్ చేసుకుంది, బ్రాండ్ క్రియేట్ చేసుకుంది.
सिर्फ एक माँ अच्छी आदतों की अहमियत समझती है, इसलिए मैं देती हूँ उसे bornvita.
బోర్న్విటాలో 48.8% షుగరే ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ 50% షుగర్. పైగా ఈ క్యాడ్బరీ bornvita అనేది ఒక చాక్లెట్ల కంపెనీ. చాక్లెట్లను తయారు చేసే కంపెనీ హెల్త్ డ్రింక్ పేరుతో bornvita నమ్మింది. ఇన్నాళ్ళు అందరం కొన్నాం. horliks, బూస్ట్, కాంప్లాన్ ఈ ప్యాకెట్స్ క్వాంటిటీలో 35 నుంచి 50% దాకా షుగరే ఉంటుంది అని చెప్పి చాలా రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇలా ఎక్కువ షుగర్ కలిపిన పౌడర్ను హెల్త్ డ్రింక్ పేరుతో అమ్మడాన్ని ఫుడ్ ఫార్మర్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో రేవంత్ అనే ఇన్ఫ్లుయెన్సర్ ధైర్యంగా క్వశ్చన్ చేశాడు. రేవంత్కు లీగల్ నోటీసులు పంపారు. కానీ ఈ కంపెనీల మోసాలను ఇన్స్టాగ్రామ్లో ఎక్స్పోజ్ చేస్తూనే వెళ్ళాడు. అతను ఫైనల్గా విజయం సాధించాడు.
April first week, the company sent me a legal notice. And in April 20th, the government sent them a notice. They finally cut their sugar content by 15%.
Food farmer Instagram అకౌంట్లో ఒక్కొక్కసారి వెళ్ళి చూడండి, మైండ్ బ్లాంక్ అయిపోయే పచ్చి వాస్తవాలు ఉంటాయి. మనం తాగే ఒక్కో కూల్ డ్రింక్లో ఎన్ని స్పూన్ల షుగర్ కలుపుతున్నారో చెప్పిన రేవంత్ ప్రతి స్కూల్లోనూ ఇలా షుగర్ బోర్డులను పెట్టాలి అని అంటాడు.
कोक में 8 चम्मच चीनी, फैंटा में 10 चम्मच चीनी, पेप्सी में 8 चम्मच चीनी, फ्रूटी में 10 चम्मच चीनी, रेडबुल में 8 चम्मच चीनी और बहुत सारा कैफीन। माउंटेन ड्यू में 9 चम्मच चीनी। माउंटेन ड्यू का टैगलाइन है डर के आगे जीत है। एक सॉफ्ट ड्रिंक का डर और जीत से कोई कनेक्शन नहीं है और मेरे हिसाब से उनका टैगलाइन होना चाहिए ड्यू के आगे डायबिटीज है। स्प्राइट में 8.5 चम्मच चीनी। स्प्राइट का टैगलाइन था स्प्राइट बुझाए प्यास बाकी ऑल बकवास। इससे बकवास टैगलाइन मैंने आज तक कभी नहीं देखा है। स्प्राइट का नया टैगलाइन होना चाहिए पानी बुझाए प्यास बाकी ऑल सॉफ्ट ड्रिंक्स बकवास।
पानी में 0 चम्मच चीनी है।
నిజానికి ఏది హెల్త్ డ్రింక్ అని నిర్ధారించే స్టాండర్డ్స్ ఏవీ లేవు అని చెప్పి Food Safety Standards Authority of India FSSAI declare చేసింది. కాబట్టి ఇండియన్ మార్కెట్లో ఏ కంపెనీ కూడా హెల్త్ డ్రింక్ పేరుతో ప్రమోట్ చేసుకోకూడదు, హెల్త్ డ్రింక్ పేరుతో అమ్మకూడదు అని కేంద్రం ఆదేశించింది. ఇప్పటిదాకా హెల్త్ డ్రింక్ కేటగిరీలో అమ్ముతున్న వాటినన్నింటినీ ఆ కేటగిరీ నుంచి తొలగించాలి అని చెప్పి ఈ కామర్స్ సైట్లను కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. అంటే హెల్త్ డ్రింక్ అనేది పూర్తిగా నిషేధం. హెల్త్ డ్రింక్ అంటూ ఏది ఉండదు ఇండియాలో ఇక మీదట. horliks, బూస్ట్ తయారు చేసే హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీ ఆ ప్రోడక్ట్స్ ని ఇక మీదట హెల్త్ డ్రింక్ పేరుతో కాకుండా ఫంక్షనల్ అండ్ న్యూట్రిషనల్ డ్రింక్ గా అమ్ముతాము అని చెప్పి ప్రకటించింది. అంటే ఆ ట్యాగ్ లైన్ ని కంపెనీనే తీసేసింది, బహిరంగంగా తీసేస్తున్నట్లు ముందుకొచ్చి చెప్పింది. పిల్లలకు పనికొచ్చే హెల్త్ డ్రింక్ అనే ఒక్కటి యాడ్ చేయడం వల్ల ఈ కంపెనీలు ఇంతకాలం వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాయి. ఇప్పుడు ఫంక్షనల్ న్యూట్రిషనల్ డ్రింక్స్ అని మారితే అట్లీస్ట్ పిల్లల తల్లిదండ్రులు అవి పిల్లలకు ఖచ్చితంగా తాగించాల్సిందే, అలా తాగిస్తేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అనే అతిపెద్ద భ్రమలో నుంచి బయటపడతారు. ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ ధైర్యంతో ముందుకొచ్చి వేల కోట్ల రూపాయల మార్కెట్ని కూల్చేశాడు. మార్కెట్ని కూల్చడము అంటే ఇక్కడ డయాబెటిక్ పేషెంట్లు తయారవకుండా దేశంలో అట్లీస్ట్ తన వంతు గొంతు వినిపించడము, దానికి ఫలితాన్ని రాబట్టడం. పిల్లలు ఇష్టంగా తినే మ్యాగీ కెచప్లో టమాటాల కంటే షుగర్ ఎక్కువగా ఉంది అనేది రేవంత్ కొన్నాళ్ళ క్రితం చేసిన వీడియో. ఆ ఒక్క వీడియో దెబ్బకి మ్యాగీ కంపెనీ దిగొచ్చింది. ఆ కెచప్ తయారు చేసే సంస్థ 22% షుగర్ తగ్గించి ఆ మేరకు టమాటాల శాతం పెంచి మళ్ళీ పబ్లిసిటీ చేస్తుంది.
10 महीने पहले मैंने ये कहा, If you use Maggi ketchup and are feeling happy, just remember that Maggi's rich tomato ketchup has even more sugar than tomatoes. उसके कुछ महीनों के बाद मैगी ने ये अनाउंस किया, उन्होंने अनाउंस किया कि वो 22% कम शुगर डालेंगे और अब से शुगर से ज्यादा टमेटो पेस्ट होगा। अब ये नया प्रोडक्ट जिसमें 22% कम शुगर है फाइनली ग्रोसरी स्टोर में आ गया है और नए प्रोडक्ट में शुगर से ज्यादा टमेटोज है।
రేవంత్ ఒక్కటి చేస్తున్న పని మన దేశ మీడియా సంస్థలు ఎప్పుడో చేస్తుంటే, మొదట్లోనే చేస్తుంటే ఇవాళ ఇండియా డయాబెటీస్ క్యాపిటల్గా అయ్యేది కాదేమో. కానీ ఏ మీడియా సంస్థ కూడా పెద్ద పెద్ద బ్రాండ్స్ జోలికి వెళ్ళదు, నెగిటివ్ వార్తలు రాయాలి అంటే ధైర్యం చేయదు. ఆ తర్వాత యాడ్స్ ఇవ్వదేమో, వందల కోట్ల రూపాయలకి లీగల్ నోటీసులు వస్తాయేమో అని చెప్పి భయపడతారు. బట్ రేవంత్ ఏమంటాడంటే, మనం ఒక సినిమా చూస్తే దాన్ని రివ్యూ చెప్తాము, అట్లాంటిది మనం తినే ఆహారం మీద దానికి సంబంధించిన రివ్యూ అది మంచిదా చెడ్డదా అని చెప్పకపోతే ఎట్లా? అది రైట్, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్కి సంబంధించింది. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కిందనే ఫ్రీడమ్ ఆఫ్ క్రిటిసైజ్ కూడా ఉంటుంది. కాబట్టి నేను చేస్తాను, మీరు నోటీసులు పంపితే పంపండి, మీరు నోటీసులు పంపితే అది ఇంకా పెద్ద విషయం అవుతుంది, మీ బ్రాండ్ వాల్యూ కూడా పడిపోతుంది, మీడియా దానంతటదే అట్రాక్ట్ అవుతుంది అని చెప్పి చెప్తాడు.
Every time a new iPhone comes out, millions of people share their opinion and review the iPhone using the Apple logo in their post? Can Apple send a legal notice to whoever posts a negative review? Every time a movie releases, millions of people share their opinion about the movie using the actor's face, using the logo of the production house. Can a production house file a legal notice against all the fans? When Pathaan came out, we didn't say the guy with the 10-pack acted really well. We said Shah Rukh Khan acted really well because we are allowed to say things openly. But why are we being silenced when we speak about food products? If I shared a positive review, no one would have a problem. But since I shared a negative review, everyone has a problem.
So ఇప్పుడు అతను నోటీసులకి భయపడకుండా తను చెప్పాల్సింది ఈ ఫుడ్ మార్కెట్ గురించి రివ్యూ చేస్తున్నాడు, ఈ ఫుడ్ కంపెనీల గురించి ఎంతెంత షుగర్ వాడుతున్నారు అని చెప్పి బయట పెడుతున్నాడు. రేవంత్ ధైర్యంగా ఎక్స్పోజ్ చేస్తున్నాడు. రేవంత్ చేసిన ఒక్క నిమిషం వీడియో క్రియేట్ చేసిన ఇంపాక్ట్ వల్లే ఇన్ని కంపెనీల హెల్త్ డ్రింక్ ట్యాగులు ఊడిపోయాయి. ఇప్పుడు చాలా కంపెనీలు తమ ప్రోడక్ట్స్లో షుగర్ లెవెల్ తగ్గిస్తున్నాయి. ప్రశ్నించకపోతే ఏది జరగదు మన దేశంలో. కంపెనీలకు మన దేశము, ఇక్కడున్న ప్రజలు అతిపెద్ద మార్కెట్ అయితే, రాజకీయ పార్టీలకు దేశంలో ఉండే ప్రజలు కేవలం ఓటర్లు మాత్రమే. ప్రజల్ని భక్తులుగా బానిసలుగా తయారు చేసుకుంటున్న ప్రస్తుత పాలక బీజేపీకి అయితే తమను ప్రశ్నించే వాళ్ళు దేశద్రోహులు కూడా. మరి అదే కేంద్ర ప్రభుత్వమే కదా ప్రశ్నకి దిగొచ్చి హెల్త్ ట్యాగ్లన్నీ కూడా తీసేసింది ఈ సోకాల్డ్ కంపెనీస్కి. అది ప్రశ్నకున్న శక్తి. గులాబీ రంగులో ఆకర్షణీయంగా ఉండే పీచ్ మిఠాయిల్లో క్యాన్సర్కి దారితీసే రోడమిన్ బి అనే రసాయనాల్ని వాడుతున్నారు అని చెప్పి తమిళనాడు ఫుడ్ అనాలిసిస్ ల్యాబొరేటరీ పరీక్షల్లో తేలింది. దీంతో పాండిచ్చేరి, తమిళనాడు సహా చాలా రాష్ట్రాలు పీచు మిఠాయిని నిషేధించాయి. ఇంకుని అలాగే పేపర్ ప్రింటింగ్లో వాడే కృత్రిమ రంగుల్ని పిల్లలు తినే ఈ పీచు మిఠాయిలో కలుపుతున్నారు అంటే ఇంతకాలం మన పిల్లలు ఏం తిన్నారో తలుచుకుంటే భయమేదా? అలాగే పిల్లలకు బయటకు వెళ్తే చాలా మంది గోబీ మంచూరియా కొనిస్తూ ఉంటాము. గోబీ తయారీలో క్యాన్సర్ కలిగించే ఆర్టిఫిషియల్ కలర్స్ ఎక్కువగా వాడుతున్నారు అని చెప్పి గోవా ప్రభుత్వము ఆ గోబీ మంచూరియాని బ్యాన్ చేసింది. ఇట్లాంటి నిషేధాలు ఒక్క చోట అమలయ్యాయి అంటే అవి దేశమంతా అమల్లోకి రావాలి. ఎందుకంటే అక్కడున్న పిల్లలకి హానికరమైంది, అక్కడున్న మనుషులు తినకూడంది, దేశంలో ఉండే ప్రపంచంలో ఉండే ఎక్కడా తినకూడదని కదా అర్థము. సో ప్రభుత్వాలు వెంటనే ఇలాంటి వాటి మీద డెసిషన్స్ తీసుకోవాలి. ఇలాంటి నిషేధాలు అన్ని చోట్ల అమల్లోకి తేవాలి. గోవాలో నిషేధిస్తే ఇండియా అంతటా కూడా నిషేధాన్ని వర్తింపజేయాలి. ప్రజల ఆరోగ్యాన్ని ప్రభుత్వం ఎంత సీరియస్గా తీసుకుంటే ప్రజల్లో కూడా హెల్త్ పట్ల అంత అవేర్నెస్ పెరుగుతుంది. తాజాగా మసాలాల్లో క్యాన్సర్ కారక ఇథిలిన్ ఆక్సైడ్స్ ఉన్నాయి అని చెప్పి సింగపూర్, హాంకాంగ్ దేశాలు MDH Everest తయారు చేసే 4 రకాల మసాలాల్ని బ్యాన్ చేసింది. ఇథిలిన్ ఆక్సైడ్ అంటే పొలాలకు వాడే క్రిమిసంహారక మందు. దాన్ని మసాలాల్లో, మనం తినే మసాలాల్లో వాడడం ఏంటి? హాంకాంగ్లో సెంటర్ ఫర్ ఫుడ్ సేఫ్టీ చాలా నార్మల్గా చేసిన టెస్టుల్లో మన దేశానికి సంబంధించిన Everest fish masala, MDH mixed masala, sambar masala, Madras curry పౌడర్లో ఈ ఇథిలిన్ ఆక్సైడ్ ఉంది అని చెప్పి తేల్చారు. దీంతో హాంకాంగ్, సింగపూర్ దేశాలు ఈ 2 కంపెనీల మసాలాల్ని బ్యాన్ చేశాయి. సుగంధ ద్రవ్యాలకు నిలయమైంది మన భారతదేశం. అలాంటి మన దేశానికి సంబంధించిన మసాలా బ్రాండ్స్ని ఇతర దేశాలు అవి తింటే క్యాన్సర్ వస్తుంది అని చెప్పి కంప్లీట్గా బ్యాన్ చేశాయి అంటే FSSAI food standards విషయంలో ఎంత ఘోరంగా ఫెయిల్ అయిందో మనం తెలుసుకోవాలి. అది దేశం పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశం, దేశం పరువు తీసిన అంశం. మరో దారుణమైన అంశం ఏంటంటే 2020 నుంచి 2024 ఈ నాలుగేళ్ల మధ్యలో మన దేశంలో తయారైన 527 ఫుడ్ ఐటమ్స్కి సంబంధించి ఆ ఐటమ్స్లో క్యాన్సర్ కారక ఇథిలిన్ ఆక్సైడ్లు ఉన్నాయి అని చెప్పి యూరోపియన్ యూనియన్ వాటిని గుర్తించి ఫ్లాగ్ చేసింది. అంటే వీటిని వాడకూడదు అని చెప్పి హెచ్చరించింది. రేవంత్ లాంటి బాధ్యతాయుత పౌరులు గుర్తించి ప్రశ్నించేదాకా, ఎన్జిఓలు ఇన్వెస్టిగేట్ చేసేదాకా, లేకపోతే విదేశాల్లో పరిశోధనల్లో తేలేదాకా మన దేశంలో వాటిని ఎందుకు పట్టించుకోవట్లేదు? మన ఫుడ్కు సంబంధించిన ప్రమాణాలు సరిగ్గా పాటించడం కోసం ఏర్పాటు చేసుకున్న FSSAI ఏం చేస్తున్నట్టు? ఫుడ్ ప్రోడక్ట్స్ ఆహార భద్రతా ప్రమాణాలు చూడడం కంటే ఇంపార్టెంట్ పని ఈ సంస్థకి ఎందుకు ఉంటుంది? ఏముంది? ఈ సంస్థ ఏమైనా పెద్ద పెద్ద బ్రాండ్లకు అమ్ముడు పోయిందా? నాణ్యతా ప్రమాణాల విషయంలో సీరియస్గా పట్టించుకోకుండానే పర్మిషన్స్ ఇచ్చేస్తోందా? మనం ఓట్లేసి పాలకుల్ని ఎన్నుకునేది మన ఆహారము, మన ఆరోగ్యము, మన విద్య, మౌలిక వస్తువులు, నిత్యావసర వస్తువుల ధరలు లాంటి వ్యవహారాలన్నీ చూసుకోవడానికి. అవే చూడకపోతే ఆ తప్పు ప్రభుత్వాలదే కదా. మీరేమంటారు? ఎలక్షన్ రాజకీయాలు దేశాన్ని కుదిపేస్తున్న ఇలాంటి టైంలో సోషల్ కాజ్తో కూడిన ఈ వీడియోని ఇక్కడి దాకా ఎవరైనా చూస్తుంటే వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు జస్ట్ చూసి వదిలేయకుండా పిల్లలున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మరి పిల్లలకు సిరిలాక్ కాకుండా వేరే బేబీ ఫుడ్ ఏం పెట్టచ్చు చివరిలో చెప్తానన్నాను కదా. సో బేబీ ఫుడ్ ఎలా తయారు చేసుకోవచ్చో ఒక చిన్నపిల్లల డాక్టర్ తయారు చేసిన వీడియోని ఫుడ్ ఫార్మర్ రేవంత్ తన ఇన్స్టాగ్రామ్లో రికమెండ్ చేశారు. ఆ వీడియోని నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను.
1 कप राइस लेना है, 1/4 कप मूंग दाल, 1/4 कप मसूर दाल, इन सबको अच्छे से वॉश करना है। इसको सोक करके ओवरनाइट ड्राई करने के लिए रख दें। इसको लो फ्लेम पे ड्राई रोस्ट कर ले जब तक हल्का सा ब्राउन ना हो जाए। उसके बाद 1 कप मखाने को रोस्ट करें, 15 से 20 आलमंड्स को रोस्ट कर ले। इस मिक्सचर को आप आपस में मिक्स करके ग्राइंडर में ग्राइंड कर लें और एक फाइन पाउडर बना लें। तो इसको बनाने के लिए आपको 1 कप पानी लेना है और 2 चम्मच सेरेलैक के उसमें डालने हैं। इसको मीडियम फ्लेम पे अच्छे से कुक करना है। आप इसको ऐसे ही सर्व कर सकते हैं या फिर इसमें कोई फ्रूट जैसे बनाना ऐड कर सकते हैं। इसके अलावा आप अपनी बेबी की डाइट में ग्रीन वेजिटेबल्स एंड फ्रूट्स भी इंक्लूड करें।
చూశారు కదా, బిడ్డలకు కాస్ట్లీ ఫుడ్ కంటే కూడా హెల్దీ ఫుడ్ పెట్టడమే తల్లిదండ్రుల ఫస్ట్ ప్రయారిటీ కావాలి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.
Can use social media to entertain, and that's a great point. But social media can also be used to create impact.